Welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి డోలా శారీస్ అండి. వీటికి బ్లౌజులు రావండి, పళ్ళు ఒకటే వస్తుంది. మళ్ళీ రీస్టాక్ చేసాము. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. బ్లౌజ్ రాదండి, పళ్ళు ఒకటే వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. మా ఛానల్లో డోలా శారీస్ ఎప్పుడు పెట్టినా మంచి రెస్పాండ్ అయితే వస్తుందండి. ఇది చూడండి, వైన్ కలర్కి పింక్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. ఇది పళ్ళు అండి, ఇది శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది పళ్ళు, కింద యాష్ కలర్ ఇచ్చాడండి అంచు, పళ్ళు కూడా అదే యాష్ కలర్ ఇచ్చాడు. ఇది పర్పుల్ అండి, బాగుందండి. ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. బ్లౌజులు రావండి, అన్నిటికీ పళ్ళు అయితే వస్తాయి, బ్లౌజులు రావు. ఇది స్మాల్ స్మాల్ డిజైన్ అండి. ఓన్లీ 350 అండి. ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి, చాలా బాగుందండి శారీ. కలర్ అయితే సూపర్గా ఉందండి. అల్లికాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి, అల్లిపండు కలర్. Next blue. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. వీటికి బ్లౌజ్ రాదండి, ఓన్లీ పళ్ళు మాత్రం వస్తుంది.
దాని బ్లౌజ్ వచ్చింది.
దీని బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు రాల. దీనికి పళ్ళు వచ్చిందండి. దీనికి పళ్ళు వచ్చింది. బాగుందండి శారీ, బాగుంది.
బ్లౌజ్ వచ్చిందా? అది పళ్ళు.
దీనికి పళ్ళు వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. AC కట్టండి, వెళ్ళిపోదాం.